ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన జిల్లా కమిటీ వెలువడిన నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన ఏడుగురు సభ్యులకు చోటు దక్కిన విషయంపై స్థానికంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి ఈ ఎన్నికల తర్వాత నియోజకవర్గ స్థాయిలో పార్టీకి ఇది పెద్ద ప్రోత్సాహంగా పరిగణించవచ్చు ఈ సందర్భంగా శ్రీకాళహస్తి బీజేపీ నాయకుడు కోలా ఆనంద్ స్పందించారు తిరుపతి జిల్లాలో బీజేపీ నూతన జిల్లా కమిటీలో శ్రీకాళహస్తికి చెందిన ఏడుగురు సభ్యులు చోటు దక్కించుకోవడం ఇదొక విశేషమైన విజయంగా అదృష్టంగా భావిస్తున్నామని కోలా ఆనంద్ పేర్కొన్నారు జిల్లా స్థాయిలో ఈ స్థాయి ప్రాతినిధ్యం గతంలో లేనిదని ఇది పార్టీకి భవిష్యత్తులో బలాన్ని ఇస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు ఇది మా శ్రీకాళహస్తి బీజేపీకి ఎంతో గౌరవదాయకమైన విషయం మొత్తం జిల్లా స్థాయిలో ఏడుమందికి అవకాశం దక్కడం ఇదే మొదటిసారి ఇది పార్టీ మీద ప్రజల్లో ఉన్న విశ్వాసానికి నిదర్శనం ఈ సందర్భంగా నియమితులైన సభ్యులను కోలా ఆనంద్ స్వయంగా సాలువాలతో సత్కరించారు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో పార్టీ భవిష్యత్ పథకాలను కూడా ఆయన ప్రస్తావించారు కోలా ఆనంద్ మరో వ్యాఖ్య ఒబైట్ ఎయిస్ట్ గ్రామస్థాయిలో నుండి బలపరచాలంటే ప్రతి ఒక్కరూ కార్యాచరణలో చురుకుగా పాల్గొనాలి ఈ కమిటీలోకి వచ్చిన వారంతా పార్టీకి నిబద్ధతగా సేవ చేయాలని కోరుతున్నా కొలువైన కమిటీలో యువ నాయకత్వానికి ప్రాధాన్యత ఇచ్చిన బీజేపీ గ్రామస్థాయిలో కార్యకర్తల శక్తిని ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తోందని నేతలు చెబుతున్నారు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇది ఒక ప్రాతినిధ్య విజయం మాత్రమే కాదు రాజకీయ పరంగా బీజేపీ ఎదుగుతున్న సూచికగా పరిగణించవచ్చు తిరుపతి బీజేపీ జిల్లా కమిటీలో శ్రీకాళహస్తికి అంత రిప్రజెంటేషన్ దక్కడం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపింది ఈ నాయకుల కృషితో భవిష్యత్తులో నియోజకవర్గ స్థాయిలో పార్టీ మరింత బలోపేతమవుతుందా అన్నది గమనించాల్సిన విషయం మరిన్ని స్థానిక రాజకీయ విశేషాలకు మా ఛానల్ చూస్తూనే ఉండండి ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీకి అంటే జిల్లా కార్యవర్గానికి సంబంధించి పెద్దపీట వేయడం జరిగింది కాళహస్తి నియోజకవర్గం నుంచి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షుడు సామంతి శ్రీనివాస్ గారికి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క జిల్లాల ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి అదే రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి పార్టీ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీకాళహస్తి మన తిరుపతి జిల్లా నుంచి ఎక్కువగా అంటే పనిచేసేటట్టు నాయకులు గుర్తించి అంటే మీతో పనిచేయని కాదు అంటే వీళ్ళు పార్టీ పట్ల నిబద్ధతతో ఉదయం నుంచి పార్టీకే సేవ చేస్తూ అన్ని మండలాల నుంచి కూడా అటు ప్రధాన కార్యదర్శిగా అటు జిల్లా ఉపాధ్యక్షులుగా జిల్లా కార్యదర్శిగా జిల్లా కార్యవర్గ సభ్యులుగా అదే రకంగా మన కాళహస్తి పట్టణానికి సంబంధించి కొండేటి గోపాల్ ఈయన జిల్లా అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా ఇవ్వడం చాలా సంతోషం ఎందుకంటే రేపంతా కూడా మీడియా మిత్రులతో ఏ కార్యక్రమం ఉన్నా కూడా దగ్గరుండి ఇక్కడే కాదు కాళ నియోజకవర్గం ఈ బాధ్యత జిల్లా మొత్తం అంతా కూడా ఉంది జిల్లాలో అన్ని నియోజకవర్గాలు పర్యటన చేసి పార్టీ యొక్క స్థితిగత బట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి కావచ్చు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి మన జిల్లాలకి మన నియోజకవర్గాలకి ఏ రకంగా ఫలాలు అందుతున్నాయి మన కేంద్రం నుంచి అన్నటువంటిది కూడా మీరు పత్రికల ద్వారా మీడియా ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని మనకు ఉన్నటువంటి ఇప్పుడు బాధ్యత తీసుకున్నదే కాదు బాధ్యత లేనటువంటి వారందరికీ కూడా రానున్న రోజులు ఇంకా కూడా అన్ని మండలాల్లో కూడా ఇంకా వివిధ మోర్చాలకు సంబంధించి అన్ని కమిటీలు రాబోతున్నాయి వాటిలో కూడా మనకి కాళహస్తి నియోజకవర్గం నుంచి మంచి సంస్థ స్థానం లభిస్తుంది ఖచ్చితంగా పార్టీ పట్ల భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను మోసిన ప్రతి కార్యకర్తకి ఈ పన్నెండు సంవత్సరాలుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మీరందరూ చేస్తున్నటువంటి పార్టీ పట్ల అభివృద్ధిని కావచ్చు మీరు పడుతున్న కష్టం కావచ్చు ఖచ్చితంగా పార్టీ గుర్తించింది భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీకు అందరూ కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ అదే రకంగా గరికిపాటి రమేష్ గారు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఏరే హాస్పిటల్ నుంచి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఆయన్ని సలహాదారుడుగా నియమించిన దానికి ఆయనకి కూడా నేను ప్రత్యేకమైనటువంటి అంటే ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తి నేను ఏదో ఒక స్వచ్ఛంద కార్యక్రమం పెట్టుకుని ప్రజలకు అందరూ కూడా వారి సేవ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి మన పాలస పట్టణంలో ప్రముఖులు ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఇంతకుముందు పార్టీ పట్టణ అధ్యక్షుడిగా పనిచేశారు అదే రకంగా వారికి మా పార్టీకి మా యొక్క రమేష్ గారికి అవకాశం కల్పించినటువంటి మన శాసనసభ్యులు వజ్ర సుధీర్ రెడ్డి గారికి కూడా నేను ఈ యొక్క పత్రికా మీడియా ద్వారా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఖచ్చితంగా మీరు కూడా రమేష్ గారు మీరందరూ కూడా మీ కమిటీ కోఆర్డినేషన్ అయ్యి మన హాస్పిటల్ని మంచి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని మన ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారు ప్రయత్నం ఇంకా కూడా కాళహస్తి పట్టణానికి నియోజకవర్గానికి ఏ రకమైన అభివృద్ధి చెందాలో మనకి సత్యకుమార్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా త్వరలో ఆయన పర్యటన దొరుకుతుంది మీరు ఈ లోపల హాస్పిటల్ శుభ్రతతో వచ్చేటటువంటి పేషెంట్లకి గౌరవంగా వాళ్ళని పలకరించి వాళ్ళకి మంచి రకమైన ట్రీట్మెంట్ ఇచ్చి వారందరూ కూడా ఇక్కడ నుంచి సంతోషంగా వెళ్ళేటటువంటి పని మీరు మృతస్కంధాలను తీసుకోవాలా ప్రతిరోజు కూడా వెళ్ళి పర్యవేక్షణ చేస్తే అంటే అక్కడికి వచ్చేటప్పుడు పేద ప్రజలు వారందరూ కూడా ఏ ఒక చిన్న అసౌకర్యం లేకుండా వారికి మంచి సౌకర్యంతో వారికి వస్తున్నటువంటి వారి ట్రీట్మెంట్తో వాళ్ళకి ఆరోగ్య రీతితో వస్తున్న వారందరూ వైద్య సేవలు అందించి ఖచ్చితంగా దగ్గర ఉన్న మీరు చూసుకుంటారని తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క జిల్లాలో ఏర్పడినటువంటి నూతన కమిటీలో కాలహాస్యం నుంచి ఎన్నికైన మీ అందరం కూడా అటు బీడీ బాలాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి అదేవిధంగా కార్యదర్శి శ్వరి గారు జిల్లా కార్యవర్గ సభ్యులు వితీంద్ర గారు కార్యవర్గ సభ్యులు ఎల్ గోపాల్ గారు అదే రకంగా ఇంకో కార్యవర్గ సభ్యులు రామారెడ్డి గారు మా మిత్రులు నేలగారు సుబ్రమరెడ్డి గారు జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన వస్తున్నారు వెళ్ళారు ఆయన కూడా అందువేళ ఉన్నారు ఆయన మండల అధ్యక్షులు